ఎన్ రామచంద్రరావు అంట.
రామచంద్రరావు ఏపీకా?
కాక తెలంగాణకి.
తెలుగోడు రామచంద్రరావు అంటే ఏంటి ఆయన ప్రొఫైలు?
ఆయన ఇంతకుముందు ఎమ్మెల్సీగా చేసిండు కదా.
ఆయన రామచంద్రరావు, ఎమ్మెల్సీ రామచంద్రరావు అంటే లాయరు.
అవునవును ఆయనే.
kishan reddy, లక్ష్మణ్ వీళ్ళంతా ఎగిరిపోయారు. ఇప్పుడు రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీ కదా, లాయరు, ఖైరతాబాద్ నుంచి అక్కడి నుంచి పోటీ చేస్తుంటాడు.
కాక మల్కాజ్గిరి నుంచి పోటీ చేసిండు, మొన్న కూడా మల్కాజ్గిరి ఎమ్మెల్యే కూడా పోటీ చేసిండు. ఇప్పుడు గెలవలే కానీ ఎమ్మెల్సీ గెలిచిండు కానీ అలా గెలవలేదు.
అవును. ఇంకా అయితే ఏంటంటావు ఇప్పుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో 880 అవుతారా?
చెప్పాలి అట్లా ఏం లేదండి. ఇప్పుడు ఎవరు ఇది ఏ పుట్టలు ఏ పాము ఎవరికేం తెలుసు.
అంటే ఇప్పుడు బండి సంజయ్ని తీశారు, తీసిన వెంటనే ఎఫెక్ట్ పడింది. అధ్యక్షుడు ఫ్యాక్టర్ కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఈయన చూస్తే నాకు తెలిసి బ్రాహ్మణ్ అనుకుంటా. అధ్యక్షుడు ఎఫెక్ట్లు కూడా ఉంటాయిగా. ఇప్పుడు ఆడ చూడండి, కూటమి గెలిచింది పురంధేశ్వరిని పెట్టంగానే, అట్లా ఏవో ఒక లింకులు ఉంటాయి. అధ్యక్షుడు అంటే ఊరికే బెటర్ కదా. ఇప్పుడు బండి సంజయ్ రాగానే నెంబర్ 2కి వెళ్ళింది, మళ్ళీ ఎందుకో తెలీదు అతను తీసేసిన వెంటనే kishan reddy అనే ఒక ఓల్డ్ స్టఫ్ను పెట్టంగానే 3కి పడిపోయింది. 80 టార్గెట్ పెట్టుకున్న వాళ్ళు కాస్త 8కి వచ్చి పడింది. ఇదే మీకు బండి సంజయ్ ఆధ్వర్యంలో అనుకుంటా నాకు తెలిసి 4 నుంచి 48కి పోయింది గ్రేటర్లో. మళ్ళీ ఇప్పుడు గ్రేటర్ ఎన్నికలు 2025లో వస్తున్నాయి. ఏంది కండిషను? అంటే ఒక ఫ్యాక్టర్ ఉండాలిగా. ఇప్పుడు కొందరు ఉంటారు, నగరం మీద ముద్ర చూపించేవాళ్ళు వేసేవాళ్ళు ఉంటారు. మరి ఈయనకి అంత కెపాసిటీ ఉందా? గ్రేటర్ని ఫేస్ చేయగలదా? 48 మళ్ళీ అధికారంలోకి వచ్చే దిశగా వెళ్ళాలి కదా. కాంగ్రెస్కి సిటీలో పట్టు ఉండదు, అది తేలిపోయింది. BJP versus BRS versus ఏది అదేంది మజ్లిస్ 50 సీట్లు ఎవడు ఎంపీకలేడు కదా. మిగిలింది ఎక్కడ 100 సీట్లలో మేజర్ పార్టు రాగలదా బీజేపీ? 70 దాటాలిగా.
75 దాటాలు అప్పటికి పెరుగుతాయి, అప్పటికి డీలిమిటేషన్ అవన్నీ
అంత లాగుతాడు ఆయన, అంత పుల్లరా? కేటీఆర్ వల్లే కాలేనంత గొప్ప టాలెంట్ ఈయనకు ఉందా అనేది కూడా ఒక మాస్ ఫాలోయింగ్ కూడా కావాలి కదా. బస్తీ బస్తీలో ఉండాలి కదా. ఇప్పుడు
డీకేఆర్ కానీ ఈటలకి ఇస్తేనే కొంచెం బెటర్.
ఏది
డీకేఆర్ కానీ ఇస్తే కానీ బెటర్.
డీకేఆర్కి ఇస్తే బెటరా? ఇంకేముంది, అయిపోయిన తర్వాత డిక్లేర్ చేసిన తర్వాత.
డిక్లేర్ చేసి డిక్లేర్ చేస్తారు.
అదే ఇప్పుడు
అంటే లాస్ట్ 2 years అట్లా ఉంటుంది.
డీకేఆర్ను కొద్దిగా బెటర్. అవును నువ్వు అన్నట్టు, ఎందుకంటే లేడీ మాస్ ఓరియంటెడ్ మాస్. మొన్న ఈ మధ్య revanth reddy మీద కూడా ఎగిరెగిరి పడుతుంది, ఏదో వీడియో వైరల్ అయింది. కొద్దిగా మాస్ ఫాలోయింగ్ ఉంది కదా డీకేఆర్కి.
ఆ డీకేఆర్ మంచి మాస్ ఫాలోయింగ్ లీడర్ అని.
మరి బెటర్. సరే, కొండా విశ్వేశ్వర రెడ్డి అంటే ఆయన ఏదో ఆడికి వెళ్ళాడు. ఇకపోతే రఘునందన్ రావు ఆయన కొద్దిగా లాయరు, సాఫ్ట్. ఎవరున్నారు ఇంకా? బండి సంజయ్ తర్వాత పెద్ద మొగోడు కనిపించట్లా. బండి సంజయ్ పఠాన్ నిక్లా పోస్టర్ అన్నట్టు దూసుకొచ్చాడు తెర మీదకి, సడన్ స్టార్ అతను. ఎట్టో లాగాడు బండి.
అవును.
నాదేసి 1ని 3 చేశాడు అసెంబ్లీలో, 4ని 48 చేశాడు గ్రేటర్లో, పోటుగాడే. ఏమంటావు భవిష్యత్తు ఏముంటుంది అంటావు, ఎట్లా అవుద్దంటావు?
ఏం కాదు, ఏదో ఒకటి ఉంటుంది.
ఏదో ఒకటి అవడం కాదుగా, అధికారమే లక్ష్యంగా తెలంగాణలో ఇప్పుడు నార్త్ ఇండియాలో కొద్దిగా తగ్గిన మాట వాస్తవం. ఉత్తరప్రదేశ్ మరీ ముఖ్యంగా డౌన్ అయింది. అలాంటిది ఇక్కడ పికప్ చేసుకోవాలిగా పార్టీని సౌత్లో. కర్ణాటకలో కూడా లేకపోయా, తెలంగాణ హోప్ఫుల్గా ఉంది.
అవును,
ఏపీలో కూడా బెటర్ పొజిషన్కి వచ్చింది, అక్కడ కూడా మంచిగా సీట్లు గెలిచిందిగా. ఒక మంత్రి కూడా ఉన్నాడు సత్యకుమార్ యాదవ్.
అట్లని కాదు కానీ ఇంకా ఇప్పుడు తెలంగాణ కర్ణాటక అట్లా ఇష్యూ చేసిండు, ఒకసారి రాకపోయినా ఇంకోసారి వస్తుంది అక్కడ. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ పాకపోయింది ఇక, అక్కడ మళ్ళీ దాన్ని బికేటట్టు ఏం లేదు ఇక.
ఓకే, ఇప్పుడు తెలంగాణ ఏపీలో పికప్ చేసుకోవాలా, కేరళ తమిళనాడులో కూడా లాగాల బండి, హోప్ఫుల్గా సిచ్యువేషన్ తెచ్చుకోవాలి కదా ఈ 6 స్టేట్లలో. అందులో తెలంగాణ మెయిన్గా ఉంది. అలాంటప్పుడు దానికి తగిన విధంగా ఒక మంచి కాంబోని పెట్టాలి. ఒక పిసిసి చీఫ్ లాగే కదా అధ్యక్షుడు కూడా. అది సంగతి. చెప్పు ఇంకా నీ విశ్లేషణ, నేను అడుగుతుంటే చెప్పాలి కదా నువ్వు.
సరే, నేను పూజ చేసుకొని పూజ అయినాక మాట్లాడదాం తిరిగి.